V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
కొల్లిపర మండలంలో 12,000 మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు జగన్ డబ్బులిస్తే నేను మీకు పంచానని పేర్కొన్నారు ఎమ్మెల్యే శివకుమార్. కొల్లిపరలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత డబ్బుల పంపిణీ బుధవారం నిర్వహించారు. మండల పరిధిలోని గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో స్వయం సహాయక సంఘాల మహిళలు తరలివచ్చారు. వీరందరికీ ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్యే శివకుమార్ చేతుల మీదుగా అందజేశారు. నాలుగవ విడతకు గాను మండల పరిధిలోని 1246 స్వయం సహాయక సంఘాల్లోని 12,464 మంది మహిళలకు 9,82,00,000 రూపాయల చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ విజయలక్ష్మి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడుతూ కోట్లాది రూపాయలు సీఎం జగన్ అందిస్తే ఎమ్మెల్యే శివకుమార్గా తాను మీ అందరికీ పంచానని, ఇది నిజం కాదా అని ప్రశ్నించారు. కార్యక్రమంలో అధికారులు, వైసీపీ నాయకులు, స్వయం సహాయక సంఘాల మహిళలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక స్వయం సహాయ సంఘాల్ని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 12,000 కోట్ల రూపాయల్ని మాఫీ చేస్తామని చెప్పి చేయని సందర్భాన్ని ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 4 దఫాలుగా వడ్డీతో కలిపి సుమారు 25,243 కోట్ల రూపాయల్ని వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వేస్తామని చెప్పి ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో మొదటి విడత, రెండో విడత, మూడో విడత వేసి నిన్న నాలుగో విడతని విడుదల చేసిన సందర్భంగా ఈరోజు తెనాలి నియోజకవర్గంలోని మన కొల్లిపర మండలంలో ఆసరా డబ్బు రిలీజ్ చేసే కార్యక్రమాన్ని మన కొల్లిపర హెడ్ క్వార్టర్స్లో ఈరోజు స్టార్ట్ చేస్తూ ఉంటాం. నాలుగో విడత 9 కోట్ల 82 లక్షలు, మొత్తం కలిపి 39 కోట్ల 28 లక్షని ఈ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న డ్వాక్రా సంఘ అక్క చెల్లెల అకౌంట్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన దగ్గర నుంచి ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో ఈ మండలంలో ఉన్న డ్వాక్రా సంఘంలో ఉన్న అక్క చెల్లెలకి 39 కోట్ల 28 లక్షల రూపాయలు వేసిన ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు, మీ శాసనసభ్యుడు అన్నాబత్తుని శివకుమార్ మీకు పంచాడు, తీసుకున్నది ఇక్కడ ఉన్న అక్కా చెల్లెలు. దీంట్లో ఏంటి అబద్ధం అని అడుగుతున్నా. ఇచ్చినది రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, పంచినది మీ శాసనసభ్యుడు శివకుమార్, అకౌంట్లో పడింది ఇక్కడ ఉన్న అక్కా చెల్లెల అకౌంట్. దీంట్లో ఏంటి అబద్ధమో ఒక్కసారి ఆలోచించమంటాను. నేను బాగుండాను అంటే నా వెనకమాల మా ఆవిడ నాకు టయానికి భోజనం పెట్టినా, నన్ను చూసుకున్నా, ఆఖరికి నేను వేసుకునే చొక్కాకి గెంజి ఇస్త్రీ ఉన్నా, నేను అందంగా కనపడుతున్నా, ఆ శ్రమ ఎవరిదో తెలుసా? మా ఆవిడ, మా అమ్మది. అలాగే ప్రతి ఇంట్లో మగవాడి విజయం వెనకుండేది ఎవరు? మహిళ. ఏ సంఘానికి డబ్బులు ఆపమని మీ శాసనసభ్యుడిగా నేను చెప్పాల. ఇంత బ్రహ్మాండంగా తీర్చిదిద్దిన వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.